పసుల సారయ్య భార్య కీర్తిశేషులు రాధమ్మ అంత్యక్రియలో పాల్గొని నివాళులు అర్పిస్తున్న comrade T V Telugu news channel ప్రతినిధి ఒంటేరు రమేష్ చంద్ర. కీర్తిశేషులు అయిన పసుల రాధమ్మ భర్త పసుల సారయ్య పరకాల మున్సిపాలిటీ పారిశుద్ధ్య సిబ్బందిగా పనిచేస్తూ నాడు వారి భార్య రాధమ్మ కీర్తిశేషులు.
యాడికని పోయినవమ్మో మాయమ్మో రాధమ్మ,
ఇంతలోన మాయమైతివా మాయవ్వ మారాదవ్వా,
ఇంతలోనే మాయమైతివా మాయవ్వో రాధవ్వ.
ఎట్లా జరిగే ఎలా జరిగే ఇంతలోన మాయ మాయ,
ఎట్లా జరిగే ఎలా జరిగే ఇంతలోనే మాయమాయ,
ఇంటి దీపమారిపోయనా మాయవ్వ మారాదవ్వా,
ఇంటి దీపమారిపోయేనా మాయవ్వో రాధవ్వ.
ఇల్లు చీకటి చేసి పోతివా మాయవ్వ మారాదవ్వా,
ఇల్లు చీకటి చేసిపోయా మాయవ్వో మారాదవ్వ.
నా కొడుకా జనార్దను మీ అమ్మను పోతున్నా,
నా కొడుకా జనార్దన్ నీ అమ్మను పోతున్నా,
నా కోడాల పద్మవ్వ అత్తమ్మను పోతున్నా,
కోడాల పద్మవ్వ అత్తమ్మను పోతున్నా,
నా కొడుకా ప్రతాపయ్య నీ తల్లిని పోతున్నా,
నా కొడుకా ప్రతాపయ్య నీ తల్లిని పోతున్నా,
కోడాల నితవ్వ అత్తమ్మను పోతున్నా,
కోడాల అత్తమ్మను పోతున్నా.
మీరంతా పదిల మంచివా మాయవ్వ మారాదవ్వా,
నీవు మంటివా మాయవ్వో రాధవ్వ.
మీరంతా పదిల మంచివా మాయవ్వ మారాదవ్వా,
మీరంతా పదిలమంటివా మాయవ్వో రాధవ్వ.
నా కొడుకా శ్రీనివాసు నీ తల్లిని పోతున్నా,
నా కొడుకా శ్రీనివాసు నీ తల్లిని పోతున్నా.